ఈరోజు వినాయక చతుర్థి. అందరం వినాయక వ్రతాన్ని చేసుకుంటాం. స్వాతంత్ర ఉద్యమం కారణంగా వినాయక వ్రతాన్ని ఎవరిండ్లలో వాళ్ళు కాకుండా ప్రతి ఒక్క కాలనీకి, పట్టణానికి, గ్రామానికి ఒక వినాయక విగ్రహాన్ని తెచ్చిపెట్టి ఆ వీధిలో వాళ్ళు లేదా ఆ గ్రామంలో వాళ్ళు, ఆ కాలనీకి సంబంధించిన వాళ్ళు ఆ వినాయకుణ్ణి ప్రార్థించడం, పూజించడం, తొమ్మిది లేదా పదకొండు రోజులు ఆ వినాయక పూజను ఒక ఉత్సవంలా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ వినాయక కథ వింటూనే పెరిగాం. ఈ కథలో కొన్ని కల్పితాలు, అపోహలు ఉన్నప్పటికీ మనలో చాలా మందికి వినాయకుడి కథ తెలుసు. అయితే వినాయకుడి పుట్టుక, వినాయకుడికి గజముఖం రావడానికి ఈ కల్పంలో ఈ కథ జరిగింది. కానీ అంతకు ముందు వేరు వేరు కల్పాల్లో వేరు వేరు రకాలుగా వినాయకుడికి గజముఖం అనేది వచ్చింది. ఉదాహరణకి బ్రహ్మవైవర్త పురాణాన్ని తీసుకుంటే అక్కడ వినాయకుడికి గజముఖం రావడానికి కారణం శనేశ్వరుడు, అంటే శనిగ్రహం అన్నమాట. ఈయనకి ఒక శాపం ఉంటుంది, ఎవరినైతే నేరుగా కళ్ళలోకి చూస్తారో వారి తల పగిలిపోతుంది అని. పార్వతీదేవికి కుమారుడు పుట్టాడని తెలిసి దేవతలందరూ చూడ్డానికి వస్తారు. ఈ సందర్భంలోనే శనిశ్చరుడు కూడా అక్కడికి వస్తాడు. కానీ నేరుగా ఆ పిల్లవాడిని చూడలేకపోతాడు. ఇది గమనించిన పార్వతీదేవి విషయం తెలుసుకుని ఆ పిల్లవాడిని చూడమని శనికి చెప్పడం, శనిశ్చరుడు అలాగే ఆ పిల్లవాడిని చూడడం, పిల్లవాడి తల పగిలిపోవడం, ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి ప్రార్థించగా శివుడు ఆ పిల్లవాడికి గజముఖాన్ని అమర్చి అతన్ని తిరిగి బతికించడం జరుగుతుంది. ఇది మనకున్న చాలా కల్పాల్లో ఒకానొక కల్పంలో జరిగిన వినాయక కథ. అయితే ఇప్పుడున్న శ్వేతవరాహ కల్పంలో జరిగిన వినాయక కథ మనం ప్రతి వినాయక చవితికి చదువుకునే కథ. ఈ విఘ్నేశ్వర కథలో కూడా చాలా అపోహలతో, చాలా దోషాలతో కూడుకొని బయట ప్రచురణలో ఉన్నాయి. ఈ విఘ్నేశ్వర కథను శివపురాణం ఆధారంగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. శివమహాపురాణం అనేది మనకున్న అష్టాదశ పురాణాల్లో ఒకటి. దీన్ని వేదవ్యాసుల వారు రచించారు. ఈ శివమహాపురాణంలో చాలా గొప్ప గొప్ప కథలు, గొప్ప గొప్ప అంశాలు వివరించి చెప్పారు. ఈ శివమహాపురాణంలో ఏడు సంహితలుంటాయి. ఈ ఏడు సంహితల్లో రెండవదైన రుద్ర సంహితలో నాలుగవ ఖండము, దీన్ని కుమార ఖండము అంటాము. ఈ కుమార ఖండంలో కుమారస్వామి అలాగే గణేశుడి గురించి ఉంటుంది. ఇందులో చెప్పబడిన వినాయక కథనే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. పార్వతీదేవి నలుగు పిండితో విఘ్నేశ్వరుణ్ణి చేసింది, బొమ్మను తయారు చేసింది అని అందరము అనుకుంటాం. కానీ వాస్తవానికి పురాణం ఆధారంగా చూస్తే ఎక్కడా కూడా నలుగు పిండితో గాని బొమ్మను తయారు చేసినట్టుగా లేదు. ఇది ప్రామాణికం కాదు. మరైతే అక్కడ జరిగిందేంటి? ఒకనాడు పార్వతీదేవి స్నానానికి వెళుతూ నందీశ్వరుడిని ద్వారం వద్ద కాపలా ఉండమని చెబుతుంది. నందీశ్వరుడు అలాగే ద్వారం వద్ద కాపలా ఉంటాడు. ఈలోగా శివుడు అక్కడికి చేరుకొని నందీశ్వరుడు చెబుతున్నా వినకుండా లోపలికి వెళతాడు. ఇలా జరగడంతో పార్వతీదేవి తనలో తాను ఆలోచించుకుంటుంది, ఎంతైనా పుట్టిల్లు అంత సుఖంగా అత్తారిల్లు ఉండదు కదా, ఇక్కడి మనుషులైనా ఇక్కడి వాళ్ళైనా భర్త గారు చెప్పినట్టు వింటారే తప్ప నేను చెప్పినట్టు వినరు కదా అని ఆలోచించుకుంటూ తన ఒంటిపైన మలినాన్ని తుడుచుకుంటుంది. ఆ మలినం కాస్త కింద పడి ఒక ఎనిమిదేళ్ల బాలుడు పుడతాడు. ఆయనే గణపతి. అలా పుట్టిన బాలుణ్ణి చూసి ఎంతో పరవశించిపోతుంది పార్వతీదేవి. తన నుంచే పుట్టిన ఆ గణేశుణ్ణి ఎంతో ముద్దాడి చేరదీస్తుంది పార్వతీదేవి. ఆ తర్వాత తను స్నానానికి వెళుతూ ఈసారి ద్వారపాలకుడిగా గణేశుణ్ణి అక్కడ ఉంచుతుంది. గణేశుడి చేతికి ఒక కర్రనిచ్చి ఎవరు వచ్చినా సరే నేను చెప్పేంత వరకు వాళ్ళని లోపలికి రానివ్వద్దు అని చెప్పి మరీ పంపిస్తుంది. అలాగే చేస్తాను, శివుడే కాదు ఇంకెవరు వచ్చినా నేను అడ్డుకుంటాను అని చెప్తాడు గణేశుడు. గణేశుడు కాపలాగా ఉన్నాడు అన్న ధైర్యంతో పార్వతీదేవి అభ్యంగన స్నానానికి వెళుతుంది. గణేశుడు ఇక్కడ ద్వారం వద్ద కాపలాగా ఉంటూ ఈశ్వరుడు రాగానే తన చేతిలో ఉన్న కర్రను అడ్డుపెట్టి లోపలికి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, అమ్మ స్నానం చేస్తుంది, స్నానం అయ్యాక అమ్మ అనుమతితోనే లోపలికి వెళ్ళాలి అని చెప్తాడు. ఆ ఎనిమిదేళ్ల బాలుణ్ణి చూసి శివుడు ముచ్చటపడి చిరునవ్వుతో, ఓ బాలక, నువ్వెవర్ననుకొని ఆపుతున్నావో, నేను శివుణ్ణి, ఈ కైలాసమంతా నాదే, లోపల ఉన్నది నా భార్య పార్వతీదేవి అని చెబుతాడు. అయినా కూడా శివుణ్ణి లోపలికి వెళ్ళనివ్వకుండా లోపలికి వస్తున్న శివుణ్ణి అడ్డుకొని తలపైన తన చేతిలో ఉన్న కర్రతో కొడతాడు. పిల్లవాడే అయినా అతను కొట్టిన దెబ్బకు శివుడికి తల తిరిగిపోయింది. ఈ చర్యతో ఆగ్రహించిన శివుడు ప్రమదగణాలను బాలుడి మీదికి వదిలేస్తాడు. ప్రమదగణాలందరినీ కర్రతో కొట్టి విసిరేస్తాడు ఆ బాలుడు. ఈ చర్యకు కూడా ఒక చిన్న కథ ఉంది. ఒకానొక సందర్భంలో శివుడు వెనుకున్న ఈ ప్రమదగణాలు శివుణ్ణి చూస్తూ అసలు మనమంటూ లేకుంటే ఈ శివుడేమైపోతాడో అని అహంకరించారంట. ఆ అహంకారాన్ని అణిచివేయడానికే ఎనిమిదేళ్ల బాలుడి చేతిలో తన్నులు తినేలా ఈ పరిస్థితి తీసుకొచ్చారు. చిన్న బాలుడి చేతిలో తన్నులు తిన్న ప్రమదగణాలను మీరేం వీరులు అంటూ మాట్లాడాడు శివుడు. అప్పుడు అర్థమైంది ప్రమదగణాలకు వాళ్ళ అహంకారమే ఈ పరిస్థితికి కారణమని. ఈలోగా నందీశ్వరుడితో యుద్ధం చేశాడు, నేరుగా శివుడితో యుద్ధం చేశాడు. ఇంతమందిని ఓడించగలిగాడు ఆ బాలుడు. చివరకు శివుడు తన శూలంతో ఆ బాలుడి తలా మొండాన్ని వేరు చేశాడు. అలా ఆ బాలుడు అచేతనంగా తలా మొండెం వేరువేరుగా అక్కడ పడున్నాడు. అప్పుడే బయటికి వచ్చిన పార్వతీదేవి ఈ దృశ్యాన్ని చూసి చెలించిపోయింది. ఒక్కసారిగా తనలో ఆవేశం కట్టలు తెంచుకొని మహారూపాన్ని పొందింది. వేయి భుజములతో, వేయి చేతులతో, వేయి తలలతో అనంతకోటి బ్రహ్మాండ రూపాన్ని పొందింది ఆ అమ్మ. ఆదిశక్తి స్వరూపమైన ఆ తల్లి తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. దేవతలకు, రాక్షసులకు, మానవులకు ఎవ్వరికీ అందని స్థితిలోకి వెళ్ళిపోయింది. అంచెలంచెలుగా తన ఆకారాన్ని పెంచుతూనే ఉంది. అలా పెరుగుతూ లోకాలన్నింటినీ తనలో కలిపేసుకుంటూ దేవతలను, రాక్షసులను అందరినీ మింగేస్తూ వెళుతుంది. ఈ పరిస్థితిని చూసిన దేవతలు భయానికి గురయ్యారు. ఏం చేయాలో తోచని స్థితిలో బృహస్పతిని వేడుకున్నారు. అప్పుడు బృహస్పతి వచ్చి ఈ జగన్మాతను శాంతింపజేయాలంటే అది త్రిమూర్తుల వల్లనే సాధ్యమని చెప్పడంతో త్రిమూర్తులు ముగ్గురు వచ్చి జగన్మాతను స్తోత్రం చేసి ఆవిడని శాంతింపజేస్తారు. ఆ వెంటనే తన కుమారుణ్ణి బ్రతికించమని జగన్మాత కోరగా శివుడు ప్రమదగణాలను పంపించి ఉత్తరం వైపు ఏ జీవి అయితే నిద్రించి ఉంటుందో ఆ జీవి యొక్క తలను ఖండించి తీసుకురమ్మని చెబుతారు. అప్పుడు ఆ ప్రమదగణాలు వెంటనే బయలుదేరి ఉత్తరం వైపు నిద్రిస్తూ ఉన్న ఏనుగు యొక్క తలను ఖండించి తీసుకువస్తారు. శివుడు ఈ ఏనుగు యొక్క తలని ఆ బాలుడి మొండానికి అమర్చి బ్రతికిస్తాడు. అలా విఘ్నేశ్వరుడు పునర్జన్మ పొందుతాడు. అక్కడి దేవతలు, జగన్మాత, త్రిమూర్తులు విఘ్నేశ్వరుడికి అనేక రకాల పేర్లు అలాగే అనేక రకాల వరాలు ఇస్తారు. వీటిలో అన్నింటికన్నా ముఖ్యమైనది పరమేశ్వరుడు శివుడు విఘ్నేశ్వరుడికి ఇచ్చిన షోడశ నామాలు. పదహారు పేర్లు ఇస్తాడు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలః గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతు గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ. ఈ పదహారు నామాలు కూడా శివుడు విఘ్నేశ్వరుడికి ఇచ్చినవి. ఈ పదహారు నామాలు తలుచుకున్నంత మాత్రాన విద్యారంభం, వివాహం, సంగ్రామం ఇలా అది ఇది అని కాకుండా మనం చేసే, మనం తలపెట్టే ప్రతి పనిలో కూడా ఎలాంటి విఘ్నాలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు చూసుకుంటాడు. ఈ కథను మొదటిసారి వింటున్న వాళ్ళు ఎవరు? దీంట్లో చాలా విషయాలు గమనించలేదండి, ఇవన్నీ ఉన్నాయని తెలియదండి మాకు ఇంతకు పూర్వం అనుకునే వాళ్ళు ఎవరు? లేదా ఈ కథను ఆల్రెడీ విని ఉన్న వాళ్ళు ఎవరు? కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్, నా పని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి, అలాగే వీడియోను షేర్ చేయండి.